వ్యాన్కి అడ్డంగా రాజేష్ కారు తీసుకొచ్చి ఆపుతాడు. బాలు వెనకమాల నుంచి ఆటో తీసుకొని వచ్చి పట్టుకుంటాడు. అప్పుడు అక్కడున్న రౌడీ దిగి పారిపోతుంటే పట్టుకుంటాడు, అడుగుతాడు. ఇంతలో ఆ ఎమ్మెల్యే ఫోన్ల మీద ఫోన్లు చేసి ఇసికిస్తూ ఉంటాడు. ఏంట్రా మీ ఫ్రెండ్ ఇంకా రాలేదు, ఎందుకు మీరు నన్ను మోసం చేద్దామని చూస్తున్నారా అని బాలుకు ఫోన్ చేస్తాడు. అప్పుడు బాలు ఫోన్ ఎత్తి, అన్న వ్యాన్ దొరికింది, త్వరగా నీ దగ్గరికే వస్తున్నాను అని చెప్పి వ్యాన్ తీసుకొని అతని దగ్గరికి వస్తాడు. అప్పుడు అశోక్ అంటాడు, అన్న బాలు అలాంటి వాడు కాదు, మాట కోసం ఎంత దూరమన్నా వెళ్తాడు, అబద్ధం చెప్పేవాడు కాదు, మోసం చేసేవాడు అంతకన్నా కాదు అని చెప్తే మీ మాటలు నేను నమ్మను అని చెప్పి వెళ్ళి వేరే వాళ్ళని పంపించి వ్యాన్లో పూలదండలు ఉన్నాయా లేవా చూడు అని చెప్పి పంపిస్తాడు. అప్పుడు అతను పూలదండలు ఉన్న ఒక ట్రే తీసుకొని వచ్చి, అన్న నిజంగానే పూలదండలు ఉన్నాయన్న, వీళ్ళు అబద్ధం చెప్పట్లేదు అని చెప్తాడు. అప్పుడు ఆ ఎమ్మెల్యే అంటాడు, సారీ తమ్ముడు, అంతా ప్రతిపక్షం వాళ్ళు ఉండేసరికి నేను నిన్ను కూడా అనుమానించాల్సి వచ్చింది, సారీ అని చెప్పి ఇదిగో మీరు మాట్లాడుకున్న డబ్బులు తీసుకోండి అని అంటే నా భార్యకి ఇవ్వండి అని మీనాకి ఇప్పిస్తాడు. అశోక్ అంటాడు, అరే అరగంటలో నేను ఒక ప్రాణం పోయే స్థితిలో ఉన్నప్పుడు నువ్వు నన్ను కాపాడావురా, చాలా thanks రా అంటే దాందే ఉందిలేరా అని చెప్తాడు బాలు. ఆ ఎమ్మెల్యే మాట్లాడుకున్న డబ్బుల కన్నా కొంచెం ఎక్స్ట్రానే ఇస్తాడు. ఆ డబ్బులు తీసుకొని బాలు మీనా ఇంటికి వెళ్దామని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఎమ్మెల్యే మళ్ళీ క్షమించు తమ్ముడు, నిన్ను తప్పుగా అబద్ధం చేసుకున్నాను అని చెప్పి పూలమాలలు కట్టిన హెల్ప్ చేసిన వాళ్ళందరి దగ్గరికి వెళ్తారు. అప్పుడు ఆ ఆంటీ వాళ్ళ దగ్గరికి రాగానే వాళ్ళు అంటారు, అమ్మ మీనా బండి దొరికిందా, అంతా మంచిగానే జరిగిందా అని అంటే, అంతా మంచిగానే జరిగిందక్క, సమయానికి మండపం దగ్గరికి పూలు తీసుకొని వెళ్ళాము, ఆ పెళ్ళిళ్ళు కూడా చాలా బాగా జరిగాయి అనని అంటారు వాళ్ళందరూ. సరే అక్క డబ్బులు తీసుకోండి అని అంటే, ఏంటి మీనా డబ్బులు ఇచ్చి మమ్మల్ని పరాయి చేయొద్దు, ఈ బస్తీలో ఏ శుభకార్యం జరిగినా నువ్వు మీ అమ్మ వచ్చి ఎంత సహాయం చేసేవాళ్ళు, అలాంటిది ఇప్పుడు నీ దగ్గర డబ్బులు తీసుకొని నిన్ను నన్ను వేరు చేసినట్టు చేయొద్దు మీనా, మాకు డబ్బులేమీ వద్దు అనని అంటారు వీళ్ళందరూ. సరే అని ఇంటికి వెళ్ళిపోతారు. అప్పుడు సత్యం ఎంతో టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉంటాడు. అప్పుడు ప్రభావతి వచ్చి ఏంటి ఇంత టెన్షన్ పడుతున్నారు అంటే వ్యాన్ ఎవరో తీసుకెళ్ళిపోయారు అని మాట్లాడుకుంటారు. ఈలోపు బాలు మీనా వచ్చి, అయ్యో నాన్న నీకు చెప్పలేదు కదూ, మేము ఒక వ్యాన్ దొరికింది, పెళ్ళిళ్ళు కూడా జరిగిపోయాయి, మాట్లాడుకున్న డబ్బుల కన్నా ఎక్స్ట్రానే డబ్బులు ఇచ్చారు నాన్న అని డబ్బులు తీసుకెళ్ళి సత్యం చేతికి ఇస్తారు. అప్పుడు సత్యం నాకెందుకులే మీరే వాడుకోండి అంటే, లేదు లేదు మీరే తీసుకోండి అని వాళ్ళకి ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ డబ్బులు తీసుకొని మీనా దాచుకోవటం మూలన ప్రభావతి రోహిణి కలిసి మాట్లాడుతూ ఉంటారు. ఏంటి ఇన్ని డబ్బులు వచ్చినా కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అని అనుకుంటూ ఉంటారు. ఈ మాటలు మీనా విని, అమ్మో ఈ డబ్బుల మీద వీళ్ళ కళ్ళు పడ్డాయి, అర్జెంటుగా ఈ డబ్బులు తీసుకొని ఈయన కారు కొనాలనుకుంటున్నాను కదా, ఆ విషయం గురించి రాజేష్ అన్నతో మాట్లాడాలని రాజేష్ దగ్గరికి వెళ్ళిపోతుంది. అక్కడ రాజేష్ ఇంకొక ఫ్రెండ్ ఉంటారు. ఏంటమ్మా మీనా ఇలా వచ్చావు అని అంటే, అన్న ఆయన మా కోసమే కదా కారు అమ్మేసి ఆటో నడుపుతుంటే చూడటానికి చాలా కష్టంగా ఉంది, అందుకే ఆయనకి ఒక మంచి కారు కొనిద్దామని అనుకుంటున్నాను అంటే, అప్పుడు రాజేష్, మీనా నువ్వు ఎంత మంచిదానివమ్మా, నువ్వు పూల మాలలు కట్టిన దండలు ఇక్కడికి వచ్చిన తర్వాత తప్పకుండా ఆయనకి కారు కొనిద్దామని అంటాడు. అపార్థాలు తొలగిపోయి బాలు మీనా ఒకటవుతుంటే ప్రభావతి చూసి ఓర్చుకోలేకపోతుంది. వాళ్ళు.